Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో volunteers అసోసియేషన్ వైఎస్ షర్మిల గారిని కలవటం అయితే జరిగింది. వైఎస్ షర్మిల గారు volunteers సంబంధించి చాలా సానుకూలంగా అయితే స్పందించారు. దీనికి సంబంధించి వాలంటీర్ అధ్యక్షుల మాటల్లోనే మేడం గారు ఏమన్నారు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అన్ని గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా Follow అవడానికి అయితే ట్రై చేయండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయవాడలోని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ భవనంకి షర్మిల గారు రావడం జరిగింది. అలాగే వరదలకు సహాయం చేయడానికి వరద ప్రభావిత ప్రాంతాలని కూడా సందర్శించారు. ఈరోజు ఉదయం వచ్చాము, మార్నింగ్ మేడం గారిని కలిసాము. ఈ ప్రోగ్రాం ఉంది కాబట్టి నేను ప్రోగ్రాం చూసుకుని వచ్చేస్తాను, మీరు ఉండండి అని వెయిట్ చేయమన్నారు. అలాగే ఉన్నాము. ఇప్పుడే మేడం గారు వచ్చి ఒక అరగంట అవుతుంది. మేడం గారు లోపల పిలవడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థని వచ్చిన నాయకుల్ని రాష్ట్ర అధ్యక్షుడిగా నేను, ఉపాధ్యక్షుడు వెంకట్ గారు, అలాగే భవానీ ప్రసాద్ గారు, గుంటూరు జిల్లా అధ్యక్షులుగా రవి గారు ఈ మేడం గారిని కలవడం జరిగింది. వాలంటీర్ సమస్య మీద వినతి పత్రం అందించడం జరిగింది. మా సమస్యలను కూడా వివరించాము. చాలా చక్కగా మేడం గారు వినడం జరిగింది. చాలా చక్కగా ఓపికగా సమాధానం చెప్పడము, సమస్యని పరిష్కారం ఏ విధంగా చేయాలని దాని మీద కూడా చాలా గొప్పగా ఒక 15 నుంచి 20 నిమిషాలు మాట్లాడడం జరిగింది. అయితే అతి కొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ స్టేట్మెంట్ ఇవ్వబోతుంది వాలంటీర్ వ్యవస్థ మీద. మేడం గారు మా యొక్క కేసుని టేకప్ చేశారు. ఈ వ్యవస్థని మొక్కవోలి విశ్వాసంతో, మొక్కవోలి పథకాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో గత 2 నుంచి మేము పోరాటం చేస్తున్నప్పటికీ, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నప్పటికీ ఎటువంటి సమాధానం లేకుండా కొనసాగిస్తామని ఒక మాటని చెప్పడము, దాని గురించి ఎటువంటి కార్యాచరణ కానీ రూపొందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ మద్దతు కోరాము. వాళ్ళు ఇచ్చిన హామీలనే మేము కోరుకుంటున్నాం కానీ మేమేం సొంతగా కానీ అతీతంగా కానీ ఎటువంటి కోరికలు కోరుకోవట్లేదు. కొనసాగిస్తాము, రాజీనామా చేయకపోతే అన్నారు. రాజీనామా చేయని వాళ్ళని తక్షణమే కొనసాగించాలి. 5,000 కాదు మీ జీతం 10,000 ఇస్తాము, రాజీనామా చేయమాకడన్నారు. ఆ మాట నిలబెట్టుకుని 10,000 చేయాలి. ఉద్యోగ భద్రత ఇస్తామన్నాం, ఇచ్చిన మాట కట్టుబడి కూటమి ప్రభుత్వం 10,000 ఇవ్వాలి. అలాగే రాజీనామా చేసిన వాలంటీర్ని ఆ రోజు బలవంతపు రాజీనామాలు వాస్తవమే, అది 90% బలవంతమే, ఓ 10% ఏదో పార్టీ కోసం చేస్తుంటారు. నిజమైన నిజాయితీగా ఉన్న వాలంటీర్ని, అలాగే పేద బడుగు బలహీన వర్గాలైన రాజీనామా చేసిన వాలంటీర్లు తక్షణమే విచారణ జరిపించి వాళ్ళ విధులకి వాళ్ళ హాజరు కావాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకున్నాం. అయినప్పటికీ చెల్లించలేదు. అందుకనే కాంగ్రెస్ పార్టీ మద్దతు తీసుకున్నాం. అతి కొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ ఈ షర్మిల గారు మేడం గారు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ మీద స్టేట్మెంట్ ఇవ్వబోతుంది. అందరం కలిసి పోరాడడానికి సిద్ధంగా ఉంటున్నాం అనేది మీకు తెలియపరుచుకుంటున్నాను ఈ రోజు.